తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో మాత్రం కార్పొరేటు స్కూలు కళాశాలకు ధీటుగా ఈరోజు ఇక్కడ భవనాలు మాత్రం నిర్మించింది. అసలు ఈ భవనాలు నిర్మించడానికి కారణాలు ఏంటి, అసలు ఈ స్కూల్ ఎలా ఉండేది, ఈ స్కూలు కాలేజీలో ఈ ఇంతవరకు చదివినటువంటి విద్యార్థులు ఉన్నారు, వారి తల్లిదండ్రులు ఉన్నారు, ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఒకసారి ఈ కాలేజీ కట్ట కాలేజీ స్కూల్ కట్టడానికి కారణాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్కూలు కాలేజీ మాత్రం మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్ర ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కాలేజీ మాత్రం కాలేజీ స్కూల్ భవనాలను నిర్మించాడు. తక్కువ రోజుల్లోనే పెద్ద ఎత్తున కార్పొరేట్ కళాశాల పాఠశాలకు ధీటుగా మాత్రం దీన్ని నిర్మించి ఇక్కడ విద్యార్థులకు అందజేశారు. ఒకసారి మనతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్న స్థానికులు ఉన్నారు. చెప్పండి, ఇంతకుముందు ఇక్కడ స్కూలు కాలేజీ బిల్డింగులు ఎట్లుండేటి
ఇంతకుముందు చాలా బాగా బాగా వీక్ ఉండే. ఇప్పుడు గత సంవత్సరం నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇక్కడ అంతా తాగుడు, ఇష్టం ఉన్నట్టు అవుటర్స్ వచ్చి పడుకుండు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ బాగా జరిగినాయి. ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఇప్పుడు చాలా బాగున్నది.
అంటే ఎందుకు అంటే ఎక్కడ కూడా ఇట్లాంటి స్కూలు కాలేజీ లేదు.
తెలంగాణలో దాదాపు ఇదే ఫస్ట్ అనిపిస్తుంది, ఇదే ఫస్ట్ ఇదే ఫస్ట్ అనిపిస్తుంది.
మీరు ఎమ్మెల్యే గారికి ఏం చెప్తారు?
మేము చాలా బాగుంది. మా లక్షపేట మండలంలో ఈ స్కూల్ మాత్రం చాలా బాగుందని చెప్తాను.
మీరు చెప్పండి, అసలు ఈ ఈ స్కూల్ ఈ కాలేజీ కాలేజీలో మీరు చదివారు, ఎట్లా ఉంది ఇంతకుముందు? అంటే గతం కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం మీరు చదివారు, ఇప్పటి వరకు ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అప్పట్లో పూరి గుడిసె టైప్లో ఉన్నా కూడా మేము చదువుకున్నాం. కానీ ప్రేమ్ సాగర్ రావడం వల్ల ఇంత పెద్ద భవనం కనిపెట్ట కట్టిపెట్టారు. ఎన్నో లక్షల కోట్లు పెట్టి మాకు కట్టిపెట్టారు. ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ నేను, కాకపోతే నాకు ఇంటర్ మళ్ళీ చదవాలి అనిపిస్తుంది. ప్రేమ్ సాగర్ రావడం వలన ఇంత మంచి బిల్డింగ్ అయింది. ఎన్నో సదుపాయాలతో ఇంత మంచి బిల్డింగ్ కట్టించారు. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ స్కూలు ప్రభుత్వ పాఠశాలలు అంటే అంటే ఎలాంటి లేకుండా ఉంటుంది, ఇక్కడ ఇంత హంగులతోటి ఇంత బా ఇంత బాగా కట్టారు అంటే కార్పొరేటు మనం హైదరాబాద్లోనే చూసుకోవచ్చు ఇట్లాంటి బిల్డింగులు స్కూళ్ళలో. ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
ఇంతకుముందు మేము ఈ కాలేజ్లో చదువుకున్నప్పుడు వాష్రూమ్స్ ఫెసిలిటీ లేకుండే, ఏ ఫెసిలిటీ లేకుండే. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు కట్టించినాక అన్ని ఫెసిలిటీస్ ఈ కాలేజ్లో ఉన్నాయి. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఈ కాలేజ్ కట్టించారు. అనుకున్నట్టు ఒక సంవత్సరంలోనే ఈ కాలేజ్ని ఫినిష్ చేశారు. ప్రైవేట్ కాలేజీల కంటే ఎక్కువ సదుపాయాలతో ఈ కాలేజ్ని కట్టించారు. కంప్యూటర్ ల్యాబ్స్ అన్నీ. ఇంతకుముందు మేము చదువుకున్నప్పుడు నాలుగే రూమ్స్ ఉండేటి, ప్రిన్సిపల్ స్టాఫ్ అందరూ ఒకటే రూమ్లో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు పద్దెనిమిది రూమ్స్తో ఈ కళాశాలను నిర్మించారు. ప్రైవేట్ కళాశాలలు కూడా ఇంత అందంగా ఉండవు. తల్లిదండ్రులు కూడా ఈ కళాశాలలో పిల్లల్ని చదివించాలని ఉత్సాహపడుతున్నారు. ఈ కాలేజీ కట్టించినందుకు ప్రేమ్ సాగర్ రావు గారికి మేము ఎంతో కృతజ్ఞతతో నిలుస్తాము.
మీ మీ మీరు మీరు చెప్పండి, ఇక్కడ అంటే గవర్నమెంట్ స్కూల్ అంటేనే పేదవాళ్ళు వస్తారని ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇప్పటికీ మీరు ఇప్పుడు ఈ ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు మీరేం చెప్తారు?
ఈ కళాశాలలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. తెలుగు, ఇంగ్లీష్ మీడియాలు కూడా ఉన్నాయి కాబట్టి, అన్ని గ్రూప్స్ కూడా ఉన్నాయి కాబట్టి పేదవాళ్ళే కాకుండా ఎవరైనా ఈ కాలేజ్కి రావచ్చు. ఎలాంటి ఖర్చు లేకుండా చదువుకోవచ్చు. బుక్స్ కూడా ఈ కాలేజ్లోనే ఇస్తారు. అన్ని ఫెసిలిటీస్తో కూడి ఉంది కాబట్టి అందరు పిల్లలు ఈ కాలేజ్కి రావాలి. ఇక ఇక్కడ ఉన్న పిల్లలు, కళాశాలలో చదువుకునే పిల్లలు అదృష్టవంతులు అయి ఉంటేనే ఇలాంటి కాలేజ్ దక్కుతుంది.
ఈ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఇలాంటి భవనాన్ని నిర్మించారు ఎమ్మెల్యే ప్రేమ్ సార్. అసలు ఎందుకు దీని ఇంత ఇంట్రెస్ట్ పెట్టారంటే ఏం చెప్తారు మీరు?
ఈరోజు మా లక్షపేట ప్రజల అదృష్టం. ఎందుకంటే ఇంతకుముందు ఒక యాభై సంవత్సరాల ముందు ఇక్కడ కాలేజ్ కట్టిండ్రు. మరి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మా స్థానిక ఎమ్మెల్యే గారు, మంచాల ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ చదవడం జరిగింది. మరి మొన్న గెలిచినాక వారు మొట్టమొదటిసారి విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్ కానివ్వండి, ఈ కాలేజ్కి కానివ్వండి. అక్కడ ఒక గది షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది. మరి లోపలికి వస్తేనే ఆలోచించారు, ఇది ఎట్లా జరిగింది, అప్పుడు నేను చదివినప్పుడు ఉన్న కాలేజీ ఇప్పటిదాకా దానికి సున్నం కూడా వేయలేదు, మరి ఇంత దౌర్భాగ్య స్థితిలో నేను చదివిన కాలేజ్ ఉన్నది, మరి నేను చదివిన కాలేజీకు ఎంతైనా నేను న్యాయం చేయాలి అని ఒక పట్టుదలతోని అప్పటికప్పుడే సీఎం గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడడం జరిగింది. స్టార్టింగ్ ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ అప్పటికప్పుడే చేసి ఈ ఎలా ఎలా నిర్మాణం కావాలంటే ఒక కార్పొరేట్ కాలేజీల స్కూల్ లెక్క నిర్మాణం కావాలి. దీన్ని బీద బడుగు ప్రజలు కూడా ఇందులో మంచి విద్యను అభ్యాసం చేయాలని ఒక మంచి సంకల్పంతో పట్టుదలతోని ఈరోజు ఈ కాలేజీ హై స్కూల్ నిర్మించడం జరిగింది. కానీ మళ్ళా ఆ కాలేజ్కు వెచ్చించిన డబ్బులతో మళ్ళా పక్కకు హై స్కూల్ కూడా మొత్తం పది కోట్ల ఇరవై లక్షలతోని వ్యయంతోని ఈ కొత్త హంగులతోని తెలంగాణ రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో ఈరోజు లక్షపేటలో ఇంత మంచి కాలేజీ హై స్కూల్ అయిందంటే ఇది లక్షపేట మండలు మరియు దండేపల్లి మండలు, జన్నారం మండలు ప్రజల అదృష్టం. మరి ఇలాంటి నాయకుడు లక్షలలో ఒక్క ఒక్కరు ఒక్క వాళ్ళు ఉంటారు. అది మా ఎమ్మెల్యే అలాంటి వ్యక్తి. మరి వారికి మా లక్షపేట, జన్నారం, దండేపల్లి అందరి తరఫు నుండి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను మా తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు విద్యార్థులు కార్పొరేట్ స్థాయిలో చదవకుండా వారికి ఫీజులు కట్టలేని పరిస్థితిలో కొంచెం మంది చదువును కూడా మానేసి మరి ప్రైవేట్ జాబులు చేసుకునే పరిస్థితి ఉన్నది. కానీ ఇలాంటి ప్రభుత్వ ప్రభుత్వ కాలేజీ ఇంత హంగులతోని, ఇంత ఫెసిలిటీతోని, ఇంత మంచి అధ్యాపకులతోని ఉన్నదంటే అది వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరి ప్రతి తల్లిదండ్రులు కూడా, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఇక్కడ వచ్చి ఒకసారి చూసి మరి వారి పిల్లలకు కూడా ఇందులో చదువు చెప్పాలని నేను ఈ లక్ష్మీపేట మండలం మున్సిపాలిటీ మరియు పక్క మండలాలకు కూడా కూడా పేరెంట్స్కు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఇలాంటి కాలేజు రాష్ట్రంలోనే లేదు, మన లక్ష్మీపేటలోనే మొట్టమొదటిసారి అయిందని నేను భావిస్తున్నాను. మరి ఈ మీడియా ద్వారా మా ఎమ్మెల్యే గారికి, కొకిలా కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎమ్మెల్యే అసలు ఇక్కడ ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఏ నాయకుడు కూడా ఈ స్కూలు కాలేజీ పైన శ్రద్ధ చూపెట్టలేదు. మీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాత్రం దీన్ని ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని నిర్మించారు. ఎట్లా చూస్తారు, ఎందుకు చేసిండు అంటారు?
ఈ యొక్క స్కూల్ అదృష్టం అనుకుంటాం మేము. మా లక్షెట్టిపేట మున్సిపల్ మన చుట్టుపక్కల మండలాల అదృష్టం అనుకుంటాము. సార్ గెలిచిన వన్ మంత్ తర్వాతనే చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మేమందరం చెప్పినాం సార్కు. చెప్తే ఇమీడియట్లీ వచ్చి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి మీ ఇప్పుడు మా ఆరిఫ్ గారు అంటూ అప్పుడు సార్తో, అప్పుడు సీఎం గారితో మాట్లాడి అప్పటికప్పుడే ఈ వర్క్ ఇట్లా చేయాలి అట్లా చేయాలని మొత్తం వాళ్ళు చేసి పెట్టి ఇది ఐదు లక్ష ఐదు కోట్ల ఎనభై లక్షలతో స్టార్ట్ అయిన వర్క్ ఇలా దాదాపు పది కోట్ల ఇరవై లక్షలతోటి అది కంప్లీట్ చేశారు. మరి ఇంత మంచి కాలేజీ, కార్పొరేట్ కాలేజీ హై స్కూళ్ళకు ధీటుగా దీన్ని నిర్మించారు. మరి ఇంత ఇన్ని హంగులతో నిర్మించారు. ఇప్పుడు మీరు చూ చూడండి సార్ చూడండి సార్, ఇప్పుడు ఇక్కడ ఒక వాష్రూమ్లు ఉన్నాయి. ఈ వాష్రూమ్లకు అల్యూమినియం బిల్డింగ్ తోటి కట్టడం జరిగింది. ఇది ఇదే కా ఒక ఐదారు లక్షల ఖర్చు అవుతుంది. ఖాళీ పైపులు ఎందుకు సార్ అని మేము అడిగితే మీకు తెలియదు, అక్కడ ఈ పైపులు అట్లా ఉండొద్దు, ఈ విధంగా ఉండాలి. కాలేజీ ఇన్స్టిట్యూట్ అంటే చదువుకునే ఒక ఇన్స్టిట్యూట్ ఎట్లా ఉండాలంటే ఈ విధంగా ఉండాలని మాకు చేసి చూపించారు. అయితే ఇక్కడ పబ్లిక్ కూడా ఇంత హ్యాట్స్ ఆఫ్ చెప్తానంటే మా పిఎస్ ప్రేమ్ సాగర్రావు గారికి. ఎందుకంటే ఫస్ట్ టైం ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హాస్పిటల్ కూడా ఉన్నది సార్. హాస్పిటల్ కూడా ఇనాగ్రేషన్ చేసిన వాళ్ళు ఏదో చేసిన దాన్ని వర్క్ నడిపించేది మాత్రం మళ్ళీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు మళ్ళీ ఫండ్స్ తెప్పించి దాన్ని స్పీడ్గా, అది కూడా రేపు జూలై థర్డ్ నాడు ఇనాగ్రేషన్ ఉన్నది. మరి లక్షపేట మండల్ అనుకోండి, దండపల్లి, లక్షపేట, జన్నారం, ఇటు హాజీ హాజీపూర్ మండల్, ఈ పబ్లిక్ అంతా కూడా చాలామంది ఇప్పుడు హై స్కూల్ అంటే బడుగు బలహీన వర్గాలు చదువుకునే గవర్నమెంట్ స్కూలు, కానీ ఇంత కార్పొరేట్కు ధీటుగా కట్టారంటే చాలామంది రోజు విజిటర్స్ ఒక యాభై మంది వచ్చి చూస్తున్నారు. కాలేజీలో ఎయిటీన్ రూమ్స్, స్కూల్ సెక్షన్లో మాత్రం ట్వెల్వ్ రూమ్స్.
అంత ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ చేసినట్టు చాలా మాకు అదృ- అదృష్టం అనుకుంటున్నాం మేము. ఇప్పుడు కొక్కిరాల ప్రేమసాగర్ వారికి మా లక్షపేట పబ్లిక్, మా మా లక్షపేట మొత్తం ఇంత కృతజ్ఞతలు చెప్తున్నారంటే చాలామంది కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు సార్కు. మరి సారు ఎవరి మాట వినకుండా ఇది ఇట్లా అది అట్లా ఇట్లా ఇట్లా ఒక వంద సార్లు ఇక్కడ వచ్చిన అనుకుంటా సార్ ఈ బిల్డింగ్ స్టార్ట్ చేసే కాడికి. మరి ఇంటి ఇల్లు కట్టుకుంటున్నా కూడా ఇన్నిసార్లు రారు. మరి సారు వంద సార్లు వచ్చి ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటా ఈ విధంగా ఇది ఉండాలి, ఈ విధంగా ఇది ఉండాలి, ఈ చెట్టు ఇక్కడ, ఆ కట్ట అక్కడ, ఇది అక్కడ, ఈ విధంగా చెప్పి కట్టినందుకు మేము చాలా రుణపడి ఉంటాం సార్కు అని నేను మీ మీ మీడియా ద్వారా మేము చెప్తున్నాం సార్.
మొత్తానికి మాత్రం విద్యార్థులు మాత్రం ఇక్కడ చాలా ఆనందంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ఏ స్కూల్ కానీ కాలేజీ కానీ ఈ ఈ ప్రాంతంలో మాత్రం ఇట్లా కార్పొరేట్కు ధీటుగా లేదు. ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్స్ ల్యాబ్స్తో పాటు అన్ని విధ అన్ని రకాలైన ల్యాబ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ పా పాఠశాల కాలేజీ భవనాలను మాత్రం కార్పొరేట్కు ధీటుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. పేద విద్యార్థులని కాకుండా ప్రతి ఒక్కరూ ఈ కాలేజీ ఈ స్కూల్కు మాత్రం కం ఖచ్చితంగా పేరెంట్స్ పిల్లల్ని పంపి నాణ్యమైన విద్యను పొందాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పి ఇక్కడ విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.